రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక లేడీ she came, నాకు నెలసరి అవ్వట్లేదు సరిగా, once in three four months అవుతుంది నెలసరి, మా ఫ్యామిలీలో ఆల్మోస్ట్ పెళ్ళి అయి నాకు సెవెన్ ఇయర్స్ అయింది, మీకు నెలసరినే కరెక్ట్గా కావట్లేదు కదా, ప్రెగ్నెన్సీ వస్తుందా అని చాలా మా మదర్ ఇన్ లా అంటే అలా అనకూడదు. See end of the day వాళ్ళకు కూడా ఇంట్లో ఒక గ్రాండ్ కిడ్స్ని పట్టుకోవాలని ఉంటుంది కదా, they also like. So every time నెల పోస్ట్పోన్ అవ్వగానే ఒక ఇంట్లో ఒకలాగా అట్మాస్ఫియర్, ఓ నెల పోస్ట్పోన్ అయింది ఈ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది అని వెయిట్ చేయటం, త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ అమ్మాయికి నెలసరి రాగానే ఓ ప్రెగ్నెన్సీ కాదు నీకు నెలసరి సరిగా రావట్లేదు, అలా ఒక కైండ్ ఆఫ్ ఆ లేడీకి ఎలా ఉండిందంటే నెలసరి అనగానే she used to get worried అనమాట. సో ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాదా అనేది చాలామంది డౌట్. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు అండాశయము అంటే ఓవ్యులేషన్ గురించి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం గమనిస్తే ఇది గర్భాశయం లేడీస్ది, సో పక్కనే అండాశయం ఉంటుంది అన్నమాట. ఇది ఓవరీస్ అంటారు, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఓవరీస్ అన్నమాట. దీంట్లో ఎగ్స్ ఉంటాయి, ఎగ్ బ్యాగ్లో ఎగ్స్ ఉంటాయి అన్నమాట. సో నార్మల్గా ఒక లేడీకి ఒక సెవెన్ టు టెన్ వరకు ఉంటుంది అనమాట ఎగ్ కౌంట్. దీంట్లో కౌంట్ చేసే one two three four five six seven eight nine అలా ఉంటుంది అన్నట్టు. సో ఇలా నార్మల్ రిజర్వ్ అంటాం, రిజర్వ్ నార్మల్గా ఉంది, అండాశయంలో ఎగ్స్ నార్మల్గా ఉంది, ఎవ్రీ మంత్ విడుదల అవుతూ ఉంటుంది అన్నట్టు. సో అప్పుడు నెలసరి అవుతూ ఉంటుంది. This is ovarian cycle అంటాం. కొందరు లేడీస్లో ఈ ఎగ్ బ్యాగ్లో అండాశయంలో ఎగ్సే ఉండదు. ఇప్పుడు నేను ఇక్కడ మళ్ళీ రాసి చూపిస్తాను. స్కాన్లో వన్ ఆర్ టూనే ఉంటుంది ఎగ్స్, చాలా తక్కువ ఎగ్. సో చాలా తక్కువ ఎగ్ ఉన్నప్పుడు నెలసరి రాదు. వీళ్ళకి మేము పువర్ ఓవేరియన్ రిజర్వ్ అంటాం. ఇది నార్మల్ ఓవేరియన్ రిజర్వ్, ఇది diminished or poor ovarian reserve అంటాం. అంటే ఎగ్ బ్యాగ్లో ఎగ్స్ తక్కువ. సో ఎగ్జాంపుల్ బిఎంఏ లేదంటే అన్నం ఎలా వండుతాం, మనకి ఎగ్ ఉండాలి, అప్పుడే కదా ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ఈ condition is little serious condition. Egg బ్యాగ్లో ఎగ్ లేనప్పుడు నెలసరి ఇర్రెగ్యులర్ అవుతే అప్పుడు ప్రెగ్నెన్సీ న్యాచురల్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. ఇమీడియట్లీ డాక్టర్గా ఒక ఏఎంహెచ్ అని టెస్ట్ రాస్తాం.
ఈ ఏఎంహెచ్ అనేది more than one or ideally two point five ఇది వాల్యూ, మోర్ దెన్ వన్ ఉంటే స్టిల్ పర్వాలేదు అని అర్థం. ఈ ఏఎంహెచ్ కూడా లెస్ దెన్ వన్ అంటే point six, point nine, point eight అవుతే అండాశయంలో ఎగ్లో లేదు అని అప్పుడు ఇమీడియట్గా ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకోవాలి. లేదంటే ఎగ్ మళ్ళీ జీరో అయిపోతే తనకు తనదే జెనెటిక్ మెటీరియల్ వల్ల ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్సెస్ తక్కువ. సో ఇటువంటి అయిన సిచ్యుయేషన్ ఒక ఒక సిచ్యుయేషన్ ఇది అంత కామన్ కాదు. లిటిల్ మోస్ట్ సెకండ్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ అండాశయంలో చాలా ఎగ్స్ ఉంటాయి అన్నమాట. More than twenty, fifteen, twenty eggs ఉంటాయి. బట్ ఏది పని చేయట్లేదు. అంటే I give example, school full students ఉన్నారు క్లాస్లో, ఒక్కరు కూడా చదవట్లేదు. సో ఎగ్ బ్యాగ్లో ఫుల్ ఎగ్స్ ఉంటాయి. We call it as polycystic ovary, P C O S అని వింటారు కదా. వీళ్ళకి egg bag is full of eggs, but ఏది టైంకి రిలీజ్ అవ్వట్లేదు. Treating these people are very easy. ఎందే మనకి ఫుల్ ఉన్నారు కదా ఎగ్స్, దాన్ని కొంచెం మనం ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్ వల్ల రిలీజ్ చేపిస్తే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో ఇలా నార్మల్ రిజర్వ్ వాళ్ళకి నార్మల్గా ఎవ్రీ మంత్ సైకిల్ అవుతుంది, ఎవ్రీ మంత్ నెలసరి వస్తుంది, ఎందుకంటే అన్ని ఎగ్ పని చేస్తుంది. అండ్ వీళ్ళకి ఎవ్రీ మంత్ ఒక ఎగ్ రిలీజ్ అవుతే ఒక సంవత్సరంలో ట్వెల్వ్ టైమ్స్ ఛాన్స్, ఒక సంవత్సరంలో ట్వెల్వ్ మంత్స్ కదా, ట్వెల్వ్ టైమ్స్ ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్స్ ఉంటాయి. అదే ఒక లేడీకి every three to four months release అయిందనుకోండి ఎగ్, ఒక సంవత్సరంలో ఓన్లీ త్రీ టైమ్స్ ఛాన్స్ అంతే. ఆ three days husband and wife together లేదనుకోండి, మొత్తం ఇయరే వేస్ట్ అవుతుంది అన్నట్టు. సో ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నప్పుడు కూడా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ హైగా ఉంటుంది. Nothing to worry. అలా ఓ నెలసరి ఇర్రెగ్యులర్గా ఉంది అసలే పిల్లలు పుట్టరా అని అనుకోకూడదు. ఎన్నో లేడీస్కి ఇలా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వాళ్ళదే జెనెటిక్, వాళ్ళదే ఎగ్తో ప్రెగ్నెన్సీ అయింది. కొందరికి చిన్న చిన్న ట్యాబ్లెట్స్తో అవుతుంది, కొందరికి ఐయుఐ అని ఒక కొన్న పద్ధతిలో అవుతుంది, కొందరికి ఐవీఎఫ్ కూడా అవసరం ఉండొచ్చు. But all said and done natural అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ వాళ్ళని డిమోటివేట్ చేయకూడదు. ఐడియల్లీ I always tell, A doctor కూడా ఏ లేడీకి నీకు న్యాచురల్గా పిల్లలు పుట్టరు, ఈవెన్ హస్బెండ్స్కి స్పర్మ్ చాలా తక్కువ ఉంటే కూడా న్యాచురల్గా పిల్లలు పుట్టరు అనకూడదు. Because ఎన్నోసారి మేము చూసాము, చాలా చాలా A M H point zero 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 one, egg count one ఇంకా తక్కువ ఉన్న వాళ్ళకు కూడా న్యాచురల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Because body is a auto healer, ఎప్పుడు రీజనరేషన్ అవుతుంది nobody knows. So eighth to eighteenth day at least weekly twice న్యాచురల్గా ట్రై చేయటం is the responsibility కపుల్స్కి. అఫ్ కోర్స్ సైంటిఫిక్గా వాళ్ళకి టైం టు ప్రెగ్నెన్సీ అంటే కొంచెం తొందరగా ప్రెగ్నెంట్ అవ్వటానికి we scientific doctors are there help చేయటానికి. But end of the day natural pregnancy కాదు అని nobody can tell any problem. A problem ఉంటే కూడా న్యాచురల్గా కాదు అని అనుకోకూడదు.